మనం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగానే మనం ఖమ్మం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈ వేడుకలను జరుపుకోవటం సంతోషించదగ్గ విషయం. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం జర్నలిస్ట్ మిత్రులందరికీ. అదేవిధంగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల క్రితం వచ్చినటువంటి స్వాతంత్రం ఏ ఆశయం కోసం అయితే మన నేతలు పోరాడారో, ఈ స్వాతంత్రం తెచ్చుకున్నారో ఆ ఫలాలు ఇంకా నెరవేరలేదు. విద్య, ఆరోగ్య విషయంలో మనం చాలా వెనకబడ్డాం. అదేవిధంగా ఆర్థిక అసమానతలు ఉన్నాయి. రాజకీయ స్వాతంత్రం వచ్చినప్పటికీ అది కూడా ఉన్నోళ్ళ చేతుల్లో బందీ అయి ఉంది. అదేవిధంగా భావస్వేచ్ఛ ప్రకటన మీద కూడా దాడులు జరుగుతున్నాయి. పత్రికల గొంతు నొక్కుతున్నారు, ఛానళ్లను పిసుకుతున్నారు. ఈ విధంగా కొత్తగా బిల్లు తేవటానికి కూడా ఒక ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం జరుగుతుంది. ఇటీవలే దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ప్రతిఘటన వల్ల ఆ బిల్లును అట్లా హోల్డింగ్లో పెట్టారు తప్ప ఇంకా దానిపైన ఫైనల్ నిర్ణయం తీసుకోలేదు. ఇట్లాంటి భావ ప్రకటన స్వేచ్ఛ మీద జరుగుతున్న దాడుల పట్ల మనం అప్రమత్తంగా ఉండాలి. ప్రత్యేకంగా జర్నలిస్టులంగా దాన్ని ఎదిరించాలి, నిలబడాలి, కలబడాలి. అందుకని ఏంటంటే ఏదైతే ఈ స్వాతంత్రం మనం తెచ్చుకున్నామో ఈ మువ్వన్నెల జెండా సాక్షిగా ఆ మువ్వన్నె మువ్వన్నెల జెండా రెపరెపలాడించేందుకు మనందరం మనందరం కంకణబద్ధులం కావాలని ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతినిధులతో మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తాను.
స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ఖమ్మం ఉమ్మడి జిల్లా ప్రజలకు, జర్నలిస్టు మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఖమ్మం ప్రెస్ క్లబ్ వద్ద స్వాతంత్ర్య దినోత్సవ వేడుకల్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి, జర్నలిస్టు మిత్రులందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వాతంత్ర్యం సిద్ధించిన ఎంతో మంది త్యాగదనులు, గొప్ప మహనీయుల త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ ఈ స్వాతంత్ర దినోత్సవ ఆశయాలను కొనసాగించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని, ఆ యొక్క పూజ్య బాపూజీ కన్న కలలు నెరవేర్చేందుకు అంబేద్కర్ అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని, అంబేద్కర్ యొక్క రాజ్యాంగానికి కట్టుబడి ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలని తెలియజేస్తూ, ఈ సందర్భంగా జర్నలిస్టు మిత్రులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.